Hari Om Sai. అందరికీ మృకృతి యోగ నిలయం, అందరికీ యోగా, అందరికీ ఆరోగ్యం. ఛాలెంజింగ్ వెయిట్ లాస్, బరువు తగ్గటం యోగా ద్వారా 25 రోజుల్లో 9వ రోజు ప్రోగ్రాం నడుస్తుంది. ముందుగా సుఖాసన, long inhale, long exhale and online yoga classes available ఉంది. సో మధ్య మధ్యలో మనం బ్రేక్ ఇస్తూ బాడీకి రెస్ట్ ఇస్తూ చేస్తుంటేనే వెయిట్ లాస్ అనేది మంచిగా ఉంటుంది. అలానే healthy fitness body. After standing position left 25, right 25, ఈ విధంగా slow movement, long inhale, long exhale, 2 round చేయాలి. 25 25 50 చేసుకోవాలి ఓవరాల్గా 2 rounds. After 2 feet leg gap and back forward and front forward and slowly straight body and side bend stretch, again opposite side bend stretch. ఈ విధంగా ఓవరాల్గా 100 చేయాలి. అంటే back forward 25, front forward 25, again side forward bend 25, మళ్ళీ again opposite side forward bend 25. ఈ విధంగా 100 చేస్తూ 4 రౌండ్ చేయాలి. ఒకవేళ మధ్యలో స్ట్రెయిన్ అనిపించినప్పుడు అంటే కనీసం మనం 50 అని చేసి మళ్ళీ బ్రేక్ తీసుకొని మళ్ళీ అగైన్ కంటిన్యూ చేయాలి. అలాంటి టైంలో 8 రౌండ్ చేయాలి. 100 100 4 రౌండ్స్ అయితే 50 50 8 రౌండ్స్ చేయాలి. కానీ బ్రీత్ బట్టి ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూసుకోవాలి. Next posture. So side bending and front raise up leg and side bending at a time, body and leg, front only leg up చేయాలి. Only side leg raise up అయినప్పుడు బాడీ కూడా బెండ్ అవ్వాలి. ఫ్రంట్ లెగ్ రేజ్ అయినప్పుడు బాడీ స్ట్రైట్గా ఉండాలి. ఈ విధంగా same as it is 100 100 25 25 25 100 చేయాలి. లేదు కొంచెం స్ట్రెయిన్ అవుతాను అనుకున్నప్పుడు 50, ఇది కూడా 50 అయితే 8 రౌండ్స్, 50 50, 100 అయితే 4 రౌండ్స్, 100 100. ఎప్పుడైతే మనం ఈ విధంగా బ్రీత్తో బ్యాలెన్స్ చేస్తాం సూపర్ ప్రెషర్. నెక్స్ట్ వన్ శవాసనలో. So head up and hold, opposite elbow joint and knee joint touch. ఇది 20 20 4 రౌండ్స్, రిలాక్స్. మళ్ళీ again second one posture, jumping, hip up jumping ఈ విధంగా. ఇది కూడా 20 20 and relax and 2 to 3 rounds. So ఈ విధంగా చేస్తున్నప్పుడు స్టాండింగ్ ఇట్లలో కూడా వెయిట్ లాస్, వించ్ లాస్ చాలా ఫాస్ట్గా వస్తుంది. నేను చెప్పిన టైం డ్యూరేషన్లో 8 to 5 kgs ఎక్కడికి పోదు వెయిట్ లాస్ తగ్గడం. సో ఈ విధంగా కంటిన్యూ చేయాలి. బ్రీత్ చాలా ఇంపార్టెంట్. ఆఫ్టర్ 10 minutes శవాసనలో just relax, body loose and calm. Hari Om Sai.